Prakasam Barrage బోట్ల తొలగింపుకు ప్రత్యేక విధానం సిద్ధమవుతోంది. హెచ్ బ్లాక్ గా 6 టన్నులకు పైగా బరువుండే భారీ ఎక్విప్మెంట్ సిద్ధం చేస్తున్నారు ఇంజనీర్లు. బోట్లను త్వరగా బయటకు తీయాలనే ప్రయత్నాల్లో ఇదే చివరిదంటున్నారు అధికారులు. బోట్ల తొలగింపుకు వినియోగించబోయే చివరి ప్రయత్నంపై మరింత సమాచారం మా ప్రతినిధి రామ్ ప్రకాశం బ్యారేజ్ నుంచి అందిస్తారు.
వద్ద బోట్ల తొలగింపుకు అత్యద్భుతమైనటువంటి అతి కొత్త విధానాన్ని కూడా తీసుకురాబోతున్నారు. ఇంత బలమైనటువంటి ఇంత భారీ గడ్డలను రెడీ చేసి తీసుకురావడంలో ఏ విధమైనటువంటి విధానం వాడబోతున్నారు? ఇది ఎంతవరకు సక్సెస్ అవుతుందని మీరు అనుకుంటున్నారు?
ఇది ఫస్ట్ ఆప్షన్ వచ్చేసేసి పుల్లింగ్ చేయాలని ట్రై చేసాం. కాకపోతే నిచ్చే బోల్డర్స్ ఉన్నందువల్ల అది మూవ్ అవ్వట్లేదు ముందుకి.
ఓకే.
సెకండ్, ఇప్పుడు ఇది ఒక హెచ్ ఫ్రేమ్ చేసుకొని రెండు బోట్ల మీద హెచ్ ఫ్రేమ్ పెట్టుకొని దానికి 10 numbers 10 ton chain blocks hang చేసుకొని ఆ బోటు ఉండే పొజిషన్ దగ్గరికి తీసుకెళ్ళి రెండు బోట్లని చైన్ బ్లాక్లు దాన్ని ఏదైతే మునిగిపోయి ఉందో బోటు దాన్ని హ్యాంగ్ చేసుకొని ఫస్ట్ ఏం చేస్తాం, గటర్లు దీని మీద హెచ్ ఫ్రేమ్ దీని మీద బేస్ చేసుకొని మూవ్ చేసి ఏదైతే బోట్ అయితే సబ్మర్జ్ అయి ఉందో అక్కడ తీసుకెళ్ళి అడ్జస్టింగ్ బోట్స్ దాంట్లో 1 మీటర్ డెప్త్ వరకు వాటర్ నింపి, వాటర్ నింపినప్పుడు ఏమవుతుందంటే మనకి బోట్ అనేది కొద్దిగా వాటర్ లేక సబ్మర్జ్ అవుతుంది. అయినప్పుడు కింద ఏదైతే మునిగిపోయి ఉందో బోటు మనం ఏ 10 ton chain blocks 10 numbers ఏవైతే వేస్తున్నామో దానికి హ్యాంగ్ చేస్తాం. హ్యాంగ్ చేసిన తర్వాత టైట్ చేసుకొని ఈ బోట్స్లో ఉండే వాటర్ని డివాటరింగ్ చేస్తారు. చేసినప్పుడు కింద ఉండే బోటు వాటర్లో ఫ్లోట్ అవుతుంది కొద్దిగా పైకి. ఫ్లోట్ అయినప్పుడు రెండు బోట్లు ఏవైతే మనం హ్యాంగ్ చేసి పట్టుకున్నామో ఆ రెండు బోట్లు మూవ్ అయ్యి ముందుకు రాగలదు అనేది ఒక ఇది ఆ ప్రాసెస్లో ఉన్నాం ఇప్పుడు. అది జరుగుతుంది.
సో అంటే దానికి మీరు వాడుతున్న గడ్డర్లు ఇప్పుడు ఇంత పెద్దది తయారు చేస్తున్నారు ఎక్విప్మెంట్, దీని వెయిట్ ఎంత ఉంటుంది, దీని తయారీకి ఎంత ఐరన్ వాడడం జరుగుతుంది, ఎలా చేస్తున్నారు?
ఇది వచ్చేసేసి మనకి ప్రేమింగ్ వరకు ఒక ఈచ్ లెంత్ వచ్చేసి 4 టన్స్, టోటల్ 6 టన్స్ వస్తుంది ప్రేమింగ్ హెచ్ ఫ్రేము. దానికి ISMB 450 beam use చేస్తున్నాం, NPB beam అంటాం దాన్ని. అది maximum load 150 ton, 150 to 200 ton దాకా తీసుకుంటుంది.
అంటే 3 బోట్లు లేదా 4 బోట్లు అయినప్పటికీ కూడా అంత వాటి total overall weight 120 to 130 tons ఎలా అయినా మూవ్ చేయడానికి ఈజీ ఫ్లెక్సిబుల్గా ఉండే అవకాశం ఉందా దీంతో?
8 ప్లేసెస్. మనకి ఏదైతే అడ్జస్టింగ్ బోట్స్ ఉన్నాయో 150 టన్స్ శాండ్ అవి క్యారింగ్ చేస్తాయి. మనకి వాటర్లో బోటు మునిగిపోయి ఉంది అంత వెయిట్ ఉండదు వాటర్లో ఉన్నంత వరకు. వాటర్ పైకి వచ్చిన తర్వాత దాని వెయిట్ అనేది దీని మీద కప్లే అవుతుంది. మనం జస్ట్ కింద వాటర్లో నుంచి 1 ఫీట్ పైకి లిఫ్ట్ చేసుకొని ఈ రెండు బోట్లని మూవ్ చేసుకుంటూ ముందుకు రావాలనేది ఒకటి ఇది, అది ప్లాన్ చేసుకుంటున్నాం.
ఓకే.
సో అయితే ఇది సక్సెస్ అవ్వడానికి, అంటే ఇది జరగడానికి ఇవాళ అయిపోతుందా, రేపు లేదా ఎల్లుండు, ఎన్ని రోజులు పట్టే అవకాశం?
అంటే మ్యాక్సిమం ఇంకా 3 డేస్ పడుతుంది.
ఇంకా 3 డేస్ పడుతుంది.
డైలీ ఒక బోటు తీయగలం ఈ ప్రాసెస్లో. 3 డేస్ పడుతుంది మనకి బోటు, 3 డేస్ పడుతుంది.
3 డేస్ పడుతుంది. సో మొదటి బోటు తీయడం అనేది ప్రారంభించడానికి ఎంతసేపు పట్టొచ్చు?
ఇది ఇవాళ 4 to 5 అవ్వచ్చు.
4.
ఇదంతా ఫ్యాబ్రికేషను, సెట్టింగ్, సెటప్ చేసుకున్నందుకు 4 to 5 పడుతుంది.
ఓకే,
అయినా ఈవినింగ్ మేము తీసుకెళ్ళి మూవ్ చేసి బోట్లు అక్కడ పొజిషన్లో పెట్టుకొని చైన్ బ్లాక్లతో హ్యాంగ్ చేసుకొని ట్రై చేస్తాం ఈవినింగ్ మ్యాక్సిమం ఈవినింగ్.
ట్రై చేస్తారు.
లేదంటే రేపు మార్నింగ్ దాన్ని లోడ్ చేసుకొని తీసుకురావడం అది చేస్తాం. టైం నైట్ టైం అంటే విజిబిలిటీ ఉండదు, కష్టం, మనం లోపల ఏం జరుగుతుందో తెలియదు కాబట్టి వాటర్లో మ్యాక్సిమం డే టైమే చేయడానికి ప్రయత్నం చేస్తాం.
చేస్తారు. సో అది పరిస్థితి. పగల్లోనే ఈ ఆపరేషన్ మొత్తం చేయాలని ప్రయత్నం చేస్తామంటున్నారు. అలాగే చూస్తే కనుక ఖచ్చితంగా ఈ ఐరన్ బ్లాక్లు ఏవైతే ఉన్నాయో వీటిని తీసుకుని వెళ్ళి ఆ కింద బోట్ల అడుగుకి తీసుకువెళ్ళి వాటిని ఈ బోట్లను వీటికి కనెక్ట్ చేసి లిఫ్ట్ చేస్తామంటున్నారు. ఖచ్చితంగా ఈ ప్రాసెస్ లో అయితే కొంతవరకు బోట్లను ముందుకు కదిలించేటటువంటి అవకాశాలు అయితే ఉన్నాయని ఇంజనీర్లు చెప్తున్నటువంటి టెక్నికల్ విధానాలను బట్టి అయితే అర్థమవుతుంది. కెమెరా పర్సన్ లక్ష్మణ్తో రామ్, NTV, Vijayawada నుంచి.
ప్రకాశం బ్యారేజ్ బోట్ల తొలగింపు ప్రత్యేక విధానం సిద్ధమవుతోంది. హెచ్ బ్లాక్ గా 6 టన్నులకు పైగా బరువుండే భారీ ఎక్విప్మెంట్ సిద్ధం చేస్తున్నారు ఇంజనీర్స్. బోట్లను త్వరగా బయటకు తీయాలనే ప్రయత్నాల్లో ఇదే చివరిదని అంటున్నారు. బోట్ల తొలగింపునకు వినియోగించబోయే చివరి ప్రయత్నం సక్సెస్ కావాలని కూడా కోరుకుంటున్నారు. బోట్లను త్వరగా బయటకు తీసేందుకు ఇదే చివరి ప్రయత్నం అని కూడా చెప్తున్నారు.
అంతా లైన్ చేస్తున్నారు. ఈ మన వాళ్ళు అక్కడ సిపిఐ పార్టీ వాళ్ళు ఫోన్ చేశారు, ప్రెస్ మీట్ ఉందని వస్తున్నారా అని. ఓకే.